వేధవ కరెక్ట్. ఇప్పుడే పోయి చావాలా? కాస్త కోటు విప్పయ్యా, ఊపిరైనా ఆడుతుంది.
పర్వాలేదు లాయర్ గారు, ఉదయం బంగ్లా నుంచి బయలుదేరితే రాత్రి తిరిగి బంగ్లాకు వచ్చే వరకు కోటు విప్పను. అలా అలవాటైపోయింది.
ఏ ఏ సినిమా ఇది?
యా, సితారా సినిమా జగన్.
ఆ, ఇక్కడ క్యారెక్టర్.
అంతా మీ నాన్నగారి తత్వమేనయ్యా. కానీ నువ్వు నడిపే వ్యవహారాలు మాత్రం ఆయనలా దర్జాగా
ఆ, శరత్ బాబు అండ్ సోమయాజులు.
టీవీగా లేవయ్యా. లేకపోతే నౌకర్లందరినీ మాన్పించేసి బంగ్లా తలుపులు మూసుకోవడం ఏమిటయ్యా?
సరే, బేసిక్గా సరే, శరత్ బాబు అసలు ఆ కోట్ ఎందుకు ఎప్పుడు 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 ఎందుకు?
అదే కోటు విప్పితే అసలు రూపం బయటపడుతుందని లోపలంతా చాలా పాపం ఆ, చిరిగిపోయి ఉంటుంది కదా.
బట్ బనీన్ అంతా చిరిగిపోయి ఉంటుంది. ఉమ్, వాళ్ళు రాజా, ఒకప్పుడు రాజావారు అంటాను. యాక్చువల్లీ ఇది ఎందుకు చెప్తున్నానంటే డే ట్వంటీ సిక్స్ మన డేల్ కార్నెగీలో let the other person save face, avoid embarrassing or humiliating anyone.
అవును. ఆ, okay.
Okay, so చాలా మందికి కొన్ని విషయాలు వాళ్ళు కవర్ చేసుకోవడానికి లేదా కొన్ని విషయాలు ఆ, దాన్ని ఆ, అంటే దాన్ని దాచుకోవడానికి ట్రై చేస్తుంటారు. సో అది మనకు తెలిసినా కూడా మనం దాన్ని డైరెక్ట్ గా కన్ఫ్రంట్ చేయకూడదు. That's the part of courtesy అని.
అవును.
సో ఇందులో ఈ మూవీలో కూడా సోమయాజులకి ఆ కోట్ కింద చిరిగిపోయిన ప్యాంట్ షర్ట్ కానీ లేదా బనియన్ కానీ ఉంటుందని తెలిసే ఉండొచ్చు.
అదే.
కానీ he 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 never ever confronts Sarath Babu.
ఉమ్,
అంటే జస్ట్ ఆ సీన్, ఈ పాయింట్ నేను హైలైట్ చేయడానికి. సో ఇవాళ రేపు కూడా చాలా మంది సోషల్ మీడియాలో చాలా మంచి పాజిటివ్ ఇమేజ్ ప్రొజెక్ట్ చేస్తుండొచ్చు, కానీ they may be you know dealing with lot of stuff within themselves. So just because something is looking very flashy outside, you should not assume that everything is great with somebody else.
um, అవును.
So at the same time, అంటే this is one idea to just think about.
అవును.
అంటే of course you can always you cannot go and share your problem with anybody and everybody,
అవును, correct.
but you should also, అంటే ఇంకొకటి ఏంటంటే, as as someone, even if you recognize the issues with somebody, you should, should not always you know take him take them to a confrontational mode. Let the other person save face as uh, as a human decency. Yeah.
Okay, yeah.